హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. చూస్తున్నారు కదండి, పెద్ద పెద్ద కెరటాలు వచ్చినప్పుడు ఇలా మా చెరువులోకి వాటర్ వస్తుంది. బాగా నీరు ఎక్కినప్పుడు ఈ కెరటాల వల్ల ఇలా వాటర్ వస్తుందండి. వాటర్ వచ్చినప్పుడు వాటర్తో పాటు చేపలు కూడా వస్తాయి అప్పుడప్పుడు. ఇంకా బాగా ఎక్కువ నీరు ఎక్కితే చేపలు కూడా వస్తాయండి. చెరువుల చేపలు కూడా సముద్రంలో పోయే అవకాశాలు కూడా ఉంటాయి. చెరువులో వాటర్ కూడా మొత్తం ఉప్పుగా ఉంటుందండి. ఈ రెండు కలిస్తే కదా ఎలా వాటర్ వెళ్ళడం, అదిని మొత్తం వాటర్ మొత్తం ఉప్పుగానే ఉంటుంది. దాన్ని అందుకనే ఉప్పు ఉప్పుటేరు అంటారు. ఉప్పు టేరు. చూస్తున్నారు కదా వెళ్తుందో వాటర్, వరద పారినట్టు. కెరటాలు వచ్చినప్పుడల్లా అలా వాటర్ వెళ్తూనే ఉంటుంది. అంటే సముద్రం మంచి నీరు మీద ఉందండి. ఇలా నీరు మీద ఉన్నప్పుడు అండి పెద్ద పెద్ద కెరటాలు వస్తాయండి. వాటి వల్ల ఇలా వాటర్ వస్తుంది అన్నమాట చెరువులోకి. చూడండి ఎలా పారుతుందో. ఇలా వస్తే చేపలు రావండి, ఇంకా పెద్దవి రావాలి. బాగా హెవీగా పారితే వరద ఇప్పుడు చేపలు ఎక్కడానికి అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా, సముద్రం కొంచెం ముందుకు వచ్చింది, అంటే నీరు ఎక్కుతుంది అన్నమాట. చూడండి, ఇక్కడ ఒక చేప చనిపోయింది. ఇది ఒక కప్ప అండి, సముద్రపు కప్ప. ఒడ్డు కొట్టుకొచ్చింది చనిపోయి. దీన్ని అయితే మా వాళ్ళు ఎవరు తినరండి. ఇది బతుకుంటే ఇలా ముట్టుకున్నాం అనుకోండి, బాగా మొత్తం పొంగిపోద్ది పొట్ట మొత్తం హెవీగాన. ఒడ్డు కొట్టుకొచ్చింది చనిపోయి. ఒక పక్క కన్ను కూడా కాకి పడుచుకుని తినేసింది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి.